యిర్మీయా గ్రంథం 22వ అధ్యాయము 13 నుండి 19వ వచనం వరకు చదువుకుని ధ్యానించుకుని మనం బైబిల్ పఠనాన్ని ముగించుకుందాం. నీతి తప్పి తన నగరును స్థాపించువానికి శ్రమ, న్యాయము తప్పి తన మేడగదులను కట్టించుకొనుచు జీతమీయక తన పొరుగువాని చేత ఊరకయే కొలువు చేయించుకుని వారికి శ్రమ. ఇది దేవుని దృష్టిలో అన్యాయం. దేవుడు పెట్టిన స్టాండర్డ్స్, ధర్మశాస్త్రములు ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. ఇలా చేయటానికి వీలు లేదు. అయితే ఇది ఎవరి గురించి చెప్తున్నాడు అనే తర్వాత చూసుకుందాం. ఇది కామన్గా అందరికీ వర్తిస్తుంది. విశ్వాసులైన వారందరికీ వర్తిస్తుంది, అవిశ్వాసులు కూడా వర్తిస్తుంది. అవిశ్వాసులను తీర్పు తీర్చేది ఎవరు? దేవుడు కదండి. మనల్ని తీర్పు తీర్చేది ఎవరు? దేవుడు. కాబట్టి ఈ లేఖనాలు మనకి మాత్రమే చెప్పబడుతున్నాయి. కాబట్టి విశ్వాసులైన వారు అవిశ్వాసుల వలె ఉండకూడదు అన్నమాట. ఓకే, వారు ఎప్పుడో 1000 ఏళ్ల పరిపాలన తర్వాత వారు తీర్పు పొందుతారు. అప్పటి వరకు కూడా వాళ్ళు పాతాళంలోనే ఉంటారు. ఓకే, వాళ్ళు ఏం సుఖాన్ని ఏమీ అనుభవించరు. చనిపోయిన వెంటనే వారి అన్యాయపు క్రియలను బట్టి, అక్రమ క్రియలను బట్టి వారు దేవునికి తీర్పు లెక్క చెప్పాలి, తీర్పులోకి రావాలి. దాన్ని బట్టి శిక్ష, శాశ్వత శిక్ష వారికి విధింపబడుతుంది. వారు చేసిన క్రియలన్నీ కూడా అందరి ముందు వెల్లడవుతాయి అన్నమాట. అందుకనే సో మనం జాగ్రత్తగా ఉండాలి. ఏం చేయాలంటే మనం ఏం చేయాలి? నీతి తప్పి తన నగరాన్ని స్థాపించుకోకూడదు. నీతి తప్పి. ఆహాబు అలా ఏం చేశాడంటే నాబోతు యొక్క పొలాన్ని ఏం చేశాడు? ఆక్రమించుకోవటానికి చూశాడు. అది తర్వాత సొలొమోను ఏం చేశాడంటే మొట్టమొదటిగా దేవుని మందిరాన్ని కట్టాడు. 7 సంవత్సరాలు దేవుడు చెప్పినట్టుగా కట్టాడు. తర్వాత తన నగరిని కట్టుకున్నాడు. తర్వాత భక్తిహీనుడయ్యాడు. తర్వాత మళ్ళీ అప్పుడు ముసలితనంలో కళ్ళు తెరుచుకుని సామెతలు, తర్వాత ప్రసంగి గ్రంథాన్ని రాశాడు అన్నమాట. సో ఇలా ఉంటాయి కనుక ఇల్లు కట్టేవారంతా, ఇల్లు కట్టేవారు ఎలా కట్టాలంటే నీతి తప్పి కట్టకూడదు. ఈ దినాల్లో చాలామంది విశ్వాసాలు నీతి తప్పే కడుతున్నారు. చాలా పర్మిషన్ సరిగా ఉండదు. తర్వాత పర్మిషన్ అది ఉన్నట్టు బ్లూ ప్రింట్ ఉన్నట్టు ఉండదు. రెండవది అంతా అప్పు చేస్తారు, ఇక్కడ అక్కడ అప్పు చేస్తారు. అట్లా ఏదో ఒకటి క్రమమైన రీతిగా జరగదు. సో అప్పు చేసినప్పుడు ఏమవుతుందంటే ఇంక అక్కడి నుంచి ఈ అప్పుల మీద, దీని మీద, దాని మీదే ఉంటుంది. ఐక్య విచారాల్లోకి వెళ్ళిపోతారు, ధన మోసాల్లోకి వెళ్ళిపోతారు, మోసం చేస్తారు, మోసగం పడతారు. తర్వాత వాక్యం ఫలించదు.
సో అందుకనే మనం ఏ కట్టినా పెట్టినా ఏది చేసినప్పటికీ ఎట్లా ఉండాలి? నీతిని అనుసరించి చేయాలి. ఇల్లు కడితే ఎట్లా కట్టాలి? ఏది చేసినప్పటికీ ఎట్లా చేయాలి? నీతి. దేవుడు చెప్పినట్టే చేయాలి. తర్వాత నీతి తప్పి తన నగరును స్థాపించడానికి శ్రమ, న్యాయము తప్పి తన మేడగదులను కట్టించుకొనొచ్చు, జీతమయ్యక తన పొరుగు వారి చేత ఊరికే కొలువు చేయించుకొని వారికి. చాలామంది అట్లా చేస్తారు. దావీదు కూడా చెప్పాడు, తనకి 40,000 ఎంత ఇవ్వాలంటే ఇంతవరకు ఇవ్వలేదు. ఎవరంటే ఆయన బిలీవరే, ఆ కాంట్రాక్ట్ ఈయనకి వర్క్ ఇచ్చింది. ఆయన ఒక దగ్గర కాంట్రాక్ట్ తీసుకుని ఆ ఓనర్ దగ్గర ఆయన డబ్బులు తీసేసుకుని ఈయనకి ఈయన చేత వర్క్ చేయించి ఈయనకి ఇవ్వలేదంట కదా. అలాంటి వాళ్ళకి ఏంటి, ఏది విత్తితే అదే ఏ విత్తనం విత్తితే అదే పంట కోయవలసి ఉంటుంది. అందుకని ఈ విషయాల్లో ఎక్కడ కూడా అన్యాయంగా ఉండదు. ఏదైనా సరే న్యాయంగా డబ్బులుంటే చేయించుకోవాలి, లేకపోతే లేదు. అంటే ఈ విశ్వాసులు సైతం వ్యాపారాల్లో దిగినప్పుడు ఇలాంటి మోసాలు అనేవి చేస్తారన్నమాట. మనం కూడా చేసేవారు కొద్దిగా భక్తులు అనుకోండి, దావీదు భక్తులు అనుకోండి, వీళ్ళు ఈ భక్తి విశ్వాసాల గురించి నాది మంచి సాక్ష్యం అని వీళ్ళు తన గురించి చెప్పుకున్నాడు అనుకోండి, చెప్పుకుంటే వాళ్ళు దాన్ని లోకు కడతారు. భక్తిహీనులు ఏం చేస్తారండి? లోకు కడతారు. లోకు కట్టి అలాగే మోసం చేస్తారు. అదే నేను భక్తిగా నడుచుకుంటాను, ఎవరైనా ఇవ్వకపోయినా పర్వాలేదు, ఇవన్నీ అవసరం వాళ్ళ దగ్గర చెప్పేది చెప్పాలి, నాకు కావాలని చెప్పాలి. నువ్వు 7,000 ఇచ్చినా 7,500 ఇచ్చినా చాలు ఇట్లా చెప్పకూడదు. ఎప్పుడు కూడా మనం ఒకరి దగ్గర పని చేస్తున్నప్పుడు ఏం చెప్పాలి? I need more, I need more అని చెప్పాలి. లేకపోతే ఇవ్వరన్నమాట. ఎవరు ఎక్కడైనా సరే ఇట్లా చూసుకోవాలి. లోకం అంతా కూడా ఏం చేస్తుందంటే లోకంలో వారు అన్యాయం చేసేవారు ఎక్కువ ఉన్నారు. అయితే విశ్వాసులమైన మనము లెక్క ప్రకారం ఉండాలి కదా. మనం న్యాయంగా విశ్వాసులైన వారు న్యాయం తప్పకూడదు, నీతి తప్పకూడదు. దేవుడు లెక్క అడుగుతాడు, డొక్క చించుతాడు. రెండవది, అవిశ్వాసులకు కూడా తీర్పు అనేది ఉంటుంది. వారికి శ్రమ ఇక్కడ కూడా ఉంటుంది. సో ఎంత చేసినప్పటికీ హఠాత్తుగా ఏమవుతారండి, పెద్ద పెద్ద కంపెనీ వాళ్ళు బ్యాంకుల్లో లోన్ తీసుకున్నారు, 6,000 7,000 ఎంతెంతో కోట్లు, వేలు వేలు కాదండి కోట్లు. ఏం చేస్తున్నారు ఇప్పుడు? కొంతమంది జైల్లో ఉన్నారు, కొంతమంది పారిపోయారు. ఏం బతుకుతారు వాళ్ళు? సరే, వాళ్ళు బతికే అంత అవిశ్వాసులు కాబట్టి, భక్తి లేని వాళ్ళు కాబట్టి. అయితే మనం చాలా జాగ్రత్తగా ఉండేది నేర్చుకోవాలి. తర్వాత వాడు విశాలమైన మేడ గదులు గల గొప్ప మందిరములు కట్టించుకు
అనుకొని విస్తారమైన కిటికీలు చేసుకొనుచు
అనుకుని అబ్బా కిటికీలు ఎంత బాగుంటాయో,
దేవదారు పలకలను దానికి సరంబి వేయుచు
సరంబి అంటే పైన
ఇంగిలీకముతో రంగు వేయుచునున్నాడే.
మంచి ఇంగ్లీష్ అంటే సింధూరంతో వేస్తున్నాడంట రంగు. తర్వాత
నీవు అతిశయపడి దేవదారు పలకల గృహమును కట్టించుకొనుట చేత రాజు వగుదువా? నీ తండ్రి అన్నపానములు కలిగి నీతి న్యాయములను అనుసరించుచు క్షేమముగా ఉండలేదా? అతడు దీనులకును దరిద్రులకును న్యాయము తీర్చుచు సుఖముగా బ్రతికెను. అలాగున చేయుటే నన్ను తెలుసుకొనుట కాదా? ఇదే యెహోవా వాక్కు.
ఇది ఎవరి విషయంలో చెప్తున్నాడు ఈ మాటలు? కాదు, యోషియా కాదు. 18వ వచనం చదవండి.
కావున యోషియా కుమారుడగు యెహోయాకీమును యూదారాజును గూర్చి
ఎవరి కుమారుడు?
యోషియా
యోషియా మంచోడు, యోషియా మంచి రాజు, యూదా రాజు. తన కుమారుడు ఎవరంటే యెహోయాకీము దుర్మార్గుడు అన్నమాట.
యెహోయాకీము.
సరే చూడండి, రెండవ దినవృత్తాంతములు 36:6. రెండవ దినవృత్తాంతములు 36:6.
అతని మీదికి బబులోను రాజైన నెబుకద్నెజరు వచ్చి అతని బబులోనునకు తీసుకుని పోవుటకై గొలుసులతో బంధించెను.
బంధించి చూసాడా? బంధించాడా లేదా? ఇంకా చదవండి.
మరియు నెబుకద్నెజరు యెహోవా మందిరపు ఉపకరణములలో కొన్నిటిని బబులోనునకు తీసుకుని పోయి బబులోనులోనున్న తన గుడిలో ఉంచెను. యెహోయాకీము చేసిన ఇతర కార్యములను గూర్చియు అతడు హేయదేవతలను పెట్టుకొనుటను గూర్చియు హేయదేవతలు
ఏం పెట్టుకున్నాడు? ఎవరండి? యూదారాజు యెహోయాకీము.
యెహోయాకీము అతని సకల ప్రవర్తనను గూర్చియు ఇశ్రాయేలు యూదారాజుల గ్రంథమందు వ్రాయబడి ఉన్నది.
రాయబడి అక్కడ కూడా ఉంది, ఇక్కడ కూడా ఉంది. సో కాబట్టి ఈయనకి ఏమొచ్చింది ఇప్పుడు చెప్పండి? శ్రమ. ఎటువంటి శ్రమ? రాజు అన్యాయం చేశాడు, ఇది చేశాడు. తర్వాత యెహోవా బదులు ఏం పెట్టుకున్నాడు?
హేయదేవతలు.
దేవతలను పెట్టుకున్నాడు, విగ్రహాలను పెట్టుకున్నాడు, ఏదేదో పెట్టుకున్నాడు. తర్వాత మంచిగా సరంబి వేసిన అదే రాజభవనాల్ని సింధూరపు రంగుల్ని వేసుకున్నాడు. ఓ విశాలమైన కిటికీలు, మా కిటికీలు చూసారా అని ఈ కిటికీలు ఇవన్నీ బాగా చేసుకున్నాడు. ఇది ఎట్లా చేశాడు? ఇది నీతి తప్పి చేశాడు. పని చేయించుకుని దావీదు లాంటి పెయింటింగ్ చేసేవాడిని పని చేయించుకుని వాడికి పైసలు ఇవ్వలేదు, కార్పెంటర్కి పైసలు ఇవ్వలేదు కదా. లేకపోతే ఏమేమి వేసుకున్నాడు అంటే కింద మంచి ఫ్లోరింగ్ వేసుకున్నాడు, వాడికి ఇప్పుడు డబ్బులు. మనం కూడా అట్లా చేస్తామా? అంటే కేవలం ఇదే కావచ్చు కాదు, కానీ ఎవరినైనా మనం ఇతరులను ఉపయోగించుకున్నప్పుడు వారికి ఏం చేయాలని మనం చేయాలి.
కొంతమంది సేవకులు అంటారు, ఇంకా ఊరికూరికి వీళ్ళ గురించి వాళ్ళ గురించి చెప్పుకోవడం మంచిది కాదు, కానీ మందిరాల్లో పని చేపిస్తారు. చేపించి ఎంత అయింది బాబు, నీకు ఎంత ఇవ్వాలి, ఎంత అయింది కూలి అంటే 5,000 అంటాడు. 5,000 అంటే 4,000 ఇస్తాడు. ఎవరు? పాస్టర్ గారు. ఎవరికి? పనిచేసినాడు. ఏమయ్య గారు 5,000 కదా 4,000 ఇచ్చారంటే, అది 1,000 రూపాయలు దశం భాగం అయ్యా. దశం భాగం కట్టి టీడీఎస్ అనమాట. టీడీఎస్ అంటే ఏంటి?
Tax
tax TDS అయినా TDS tax deducted at source.
tax TDS deduction at source.
అది బ్యాంక్ వాళ్ళు అట్లా చేస్తారు. అర్థమైందండి? అట్లా ఇంకెవరు చేస్తున్నారు? పాస్టర్లు గారు కూడా చేస్తున్నారు. అట్లా ఉన్నా నిజమండి, నేను విన్నాను అనమాట. నాకు వచ్చి చెప్తూ ఉంటారు వాళ్ళు. కాబట్టి అలా ఇవ్వకండి. ఓకే, దేని దానికి, దేనిది దానికి అది ఇచ్చుకునేది మీరు ఇచ్చుకోవాలి, నేను కట్ చేసి ఇవ్వాలా? ఇవ్వకూడదు. లేకపోతే ఒకవేళ ఏమను రేపు ఇస్తానో చెప్పాలి, అంతేగాని యథార్థంగా ఉండాలి. కానీ కట్ చేసుకునేప్పుడు మంచిదేనా? జాగ్రత్త బాబు. వింటున్నావా ఏం చెప్పాను? కట్ చేసుకుని ఇస్తావా లేదు ఏం చేస్తావు? Right right. కాబట్టి ఇలాగా ఏం చేస్తున్నాడంటే యెహోయాకీం. సో ఇటు వాడి తండ్రి ఎటువంటి వాడు? చాలా మంచివాడు. ఆయన దినాల్లోనే ధర్మశాస్త్రం దొరికింది కదా, దాని అంతటిని కూడా మళ్ళీ బాగు చేయించాడు మందిరాన్ని. తర్వాత ఈ ఉన్నత స్థలాలన్నింటినీ కూడా విరగొట్టాడు, విరగొట్టాడు. విగ్రహారాధన లేకుండా చేయడానికి ప్రయత్నం చేశాడు. చిన్న వయసులోనే అతను ఏమయ్యాడండి? రాజయ్యాడు. అతను యథార్థవంతుడు, దేవుని పట్ల ఆశ కలిగిన వాడు కదా. దేవుని మహింపరచాలి, దేవుని సేవించాలి కదా. ప్రజలందరూ కూడా దేవునికి అనుకూలంగా జీవించాలి, ధర్మశాస్త్రానుసారంగా జీవించాలని నీతి న్యాయాలను అనుసరించి పాలించిన వాడు యోషియా. ఆయన కుమారుడు ఎవరండి? పండిత ఏంటి అంటారు, పండిత పుత్ర పరమసుంట కదండి. సరే, ఇలా చేస్తే ఏమొచ్చిందండి? అన్యాయంగా చేస్తే శ్రమ. ఏమైంది? పరాయి రాజు వచ్చి, నెబుకద్నెజరు వచ్చి బంధించి తీసుకుపోయి చేశాడు. తర్వాత తన్ను బట్టి ఇంకా అతను వీక్ అయిపోయినప్పుడు, దేవుడు తన్ని బలపరిచినప్పుడు, దేవుడు తనకి తోడుగా ఉన్నప్పుడు మందిరంలో ఉన్న బంగారు పాత్రలను కూడా ఎత్తుకుపోయాడు.
ఎత్తుకుపోయి ఏం చేశాడంట? దేవత గుడిలో. ఆ దేవతకి పెట్టుకునే స్తోమత లేదు వాడికి. ఎవరికి? నెబుకద్నెజరుకి. ఎక్కడి నుంచి తీసుకెళ్తున్నాడు? అయితే యెహోవా దేవాలయములు అన్నీ ఉన్నాయి. ఎందుకు? యెహోవా ఆశీర్వాదం అట్లా ఉంటుంది. మనల్ని ఆశీర్వదించి మనకే సామర్థ్యం ఇచ్చి తనకు కావాల్సినవి కూడా తీసుకుంటాడు. అట్లా చేసిన వాడికి మన అవసరతలు కూడా ఏం చేస్తాడు? తీరుస్తాడు కదండి. సో చూడండి, మొదటి దినవృత్తాంతములు 29వ అధ్యాయం 5వ వచనం నుంచి చదవండి. మొదటి దినవృత్తం అమ్మ, ఏ దినము?
ఈ దినమున ఇది యెహోవాకు ప్రతిష్ఠితముగా మనఃపూర్వకముగా ఇచ్చువారెవరైనా మీలో ఉన్నారా?
ఏమంటున్నాడు దావీదు? ప్రజలందరికీ చెప్తున్నాడు, నేనే పెట్టేస్తానని చెప్పట్లేదు, నేనే అని చెప్పట్లేదు. ఏం చెప్తున్నాడు?
ఈ దినమున యెహోవాకు ప్రతిష్ఠితముగా మనఃపూర్వకముగా ఇచ్చువారెవరైనా మీలో ఉన్నారా?
ఈ దినమున ఇచ్చి మీలో ఉన్నారా అని చెప్పారు. తర్వాత
అప్పుడు పితరుల ఇండ్లకు అధిపతులను, ఇశ్రాయేలీయుల గోత్రపు అధిపతులను, సహస్రాధిపతులను, శతాధిపతులను, రాజు పని మీద నియమింపబడిన అధిపతులను కలిసి మనఃపూర్వకంగా దేవుని మందిర పనికి 10,000 మణుగుల బంగారమును, 20,000 మణుగుల బంగారపు ద్రాములను, 20,000 మణుగుల వెండిని, 36,000 మణుగుల ఇత్తడిని, 2,00,000 మణుగుల ఇనుమును ఇచ్చిరి.
ఇచ్చారు. ఎవరు ఇచ్చారండి? బంగారం ఇచ్చారు, వెండి ఇచ్చారు, ఇత్తడి ఇచ్చారు, వేల మణుగులు కదా. మణుగు అంటే 2.5, 2 kgs, 2-3 kgs ఉంటుంది.
12 కేజీన్నర మనకు.
12 కేజీన్నర మణుగ. అంతకుముందు వీసలు అని ఉండే కదా, 2.5 వీస ఒక మణుగ అన్నమాట. అయితే వీస పెద్ద కేజీ కంటే 200 గ్రాములు ఎక్కువ ఉంటుంది అంతే. ఓకేనా? ఇంపార్టెంట్ ఏం లేదు. ఇది ఎక్కడెక్కడికి వచ్చి ఇది దీన్ని కనెక్ట్ అవుతుంది చేయమంటే చేయను ఏంటా? కాబట్టి ఏం చేయాలి? హోషేయలాగా దేవుని సేవ చేయాలి, రైట్? లేకపోతే ఎట్లా తయారవుతాం?
యెహోయాకీము.
యెహోయాకీంలా తయారవుతాం. సో ఏం చెప్పాను?
దావీదు అడిగినప్పుడు
దావీదు ప్రజలను అడిగితే ఏం చేశాడు?
మనఃపూర్వకంగా మనల్ని
ఏమిచ్చాడు? బంగారము, వెండి అన్నీ ఇచ్చారు. ఎట్లా ఇచ్చారు? వేలల్లో వేలల్లో, లేకపోతే టన్నుల్లో ఇచ్చారు అన్నమాట.
కదా. తర్వాత దావీదు ఇచ్చాడా? ఇచ్చాడు. దావీదు కూడా ఇచ్చాడు. పాపం ఏమనుకున్నాడంటే నేనే కదా కట్టేది అనుకున్నాడు. ఏది? ఓ మంచిగా సంపాదించేసాడు. స్వయం స్వార్థం ఎంత కూడా లేదు. దేవుని మందిరం కట్టాలి, దేవుని ప్రజలంతా ధర్మశాస్త్రం నేర్చుకుని ఇక్కడ బలులు అర్పించి దేవుని సేవ చేయాలి, దేవుని నామం మహింపరచబడాలి అనే ఉద్దేశం కలిగింది. అయితే చివరికి ఎంత సమకూర్చిన తర్వాత దేవుడు ఏమన్నాడు? బాబు నువ్వు కాదు, ప్రవక్త వచ్చి చెప్పేస్తాడు, ఇక నీ హృదయంలో ఉన్నదంతా చెయ్యాలి, సొంత తల్లి. ప్రవక్త ఎవరు చెప్తే చెప్పాలి?
దేవుడు.
ఆయన తనంతటి తానే వచ్చేసి ఇవన్నీ సమకూర్చాడని తెలుసుకుని ప్రవక్త దావీదు దగ్గరికి వచ్చేసి, రాజా నీ హృదయంలో ఉన్న ఆలోచన చాలా మంచిది, కాబట్టి నువ్వు మందిరాన్ని ఆరంభించు. ఈ ప్రవక్త తిరిగి కొంచెం వెనక్కి వెళ్ళాడు. అప్పుడు దేవుని వాక్కు ప్రత్యక్షమైంది ఆ ప్రవక్త. బాబు పోయి దావీదుకి చెప్పు, ఏమని? నీవు కట్టకూడదు, నీ గర్భమున పుట్టిన కుమారుడు కడతాడు. అట్లా సొలొమోను ఏర్పాట్లోకి వచ్చాడు. ఎవరు కట్టారు? అది సంపాదించింది ఎవరు? దావీదు. అది సంఘాన్ని కడుతుంది ఎవరు? యేసు ప్రభువు. ఎవరు పంపితే కడుతున్నాడు? తండ్రి కడుతుంది. అందుకనే తండ్రి సంకల్పిస్తాడు, కుమారుడు నెరవేరుస్తాడు. ఓకే, పరిశుద్ధాత్మ సిద్ధపరిచి పరలోకానికి తీసుకెళ్తాడు. ఇది ఒక ఎప్పుడు కూడా త్రిత్వానికి కనెక్ట్ అయి ఉంటుంది కొన్ని విషయాలు కదా. దేవుడి తండ్రి కుమారుడికి పరిశుద్ధాత్మకి కనెక్ట్ అయి ఉంటాయి. వీటిని సరే జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. లేకపోతే అయ్యో దేవుడు అన్యాయం చేశాడు, దావీదు ఎంత సమకూరిస్తే, దావీదు సొంత సొమ్ము కాదు కదా, ఎవరిది? చాలా వరకు ప్రజలు ఇచ్చింది. తను కూడా ఇచ్చాడు, చాలా మేజర్ పార్ట్ తాను కూడా ఇచ్చాడు. ఇదంతా ఎవరిది ఇది? మరి ఈ దినాలు అట్లా జరుగుతుందా? అట్లా జరుగుతుందా చూసుకోవాలి. ఎప్పుడు కూడా ఎవరిని అడగాలి, ఎవరిని తీసుకోవాలి. నాకు మెసేజ్లు వస్తుంటాయి, అన్నా మందిరం కడుతున్నాం, అన్నా మందిరం కట్టుకో. కొన్ని చూస్తాను, మరి సిన్సియర్గా చేస్తున్నారు అనుకుంటే పంపిస్తున్నాం. లేదంటే అన్నా మందిరం కడుతున్నాం అన్నాను అనుకో, ఆ బ్యాక్గ్రౌండ్ కూడా చూసి కామ్గా ఉంటాను. అర్థమైందండి? అట్లా చేస్తారు. అందుకనే మనం ఎవరిని అడగకూడదు. అది దేవుడు సంకల్పించినప్పుడు దేవుడు ఏం చేస్తాడు? జరిగించుకుంటాడు. ఇప్పుడు మనం ఎందుకు ఒక 1000 గజాలు తీసుకుని కట్టాలని ఏం చేయాలి? మనం యెహోయాకీంలా తయారవ్వాలి.
కదండి, అవసరం లేదు. మనం ఎంత ఉన్నా యేసు ప్రభు ఎంతమందితో స్టార్ట్ చేశాడు పరిచర్య?
12.
చేసుకోవచ్చు కదా. ఏర్పాటు చేసుకున్నాడు. లేని వారు కూడా వచ్చి ఆయన తండోపతండాలుగా బోధ చేస్తే చాలు. కొండ మీద ప్రసంగానికి జనసమూహం అని రాస్తుంది. భోజనాలు తినే దగ్గర జనసమూహం ఎంతమంది తిన్నారు? 5,000 పురుషులు, మంది కాదు, పురుషులు కేవలం. తర్వాత ఇంకెవరు ఉన్నారంటే స్త్రీలు, పిల్లలు కూడా ఉన్నారు. అదే అట్లా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి వాక్యం. ప్రతి వాక్యంలో ఏముంది? మర్మం ఉంది. వాక్యం ఏంటంటే వాక్యం 4 హెబ్రీ 4:12 ఏం చెప్తుంది? తినవసరం లేదు, చెప్పేయాలి మీరు. దేవుని వాక్యము రెండంచులు గల ఖడ్గము.
ఖడ్గం.
రెండంచులు గల ఖడ్గం అంటే అర్థం ఏంటి?
చెప్పే వాళ్ళకి
చెప్పేవాళ్ళకి వినేవాళ్ళకి పాత సామెత. శరీరానికి ఉపయోగపడుతుంది, ఆత్మకు ఉపయోగపడుతుంది. దేనికి ఉపయోగపరచుకోవాలి? ఇందాక దిలీప్ ప్రార్థన చేశాడు, ఏమని? 15:19లో మొదటి కొరింథీ ఏముంది? క్రీస్తు యేసునందు ఈ జీవితకాలం మట్టుకి క్రీస్తు యేసునందు నిరీక్షించు వారమని మనుషులందరికంటే దౌర్భాగ్యులము.
మనుషులందరికంటే దౌర్భాగ్యులు.
వాళ్ళంతా తమ దేవతల్ని ఈ జీవితం కొరకే. మనం ఎవరి కొరకండి? యేసు ప్రభు వచ్చి ప్రాణం పెట్టింది నీకు ఈ జీవితం కొరకు కాదు. ఏ జీవితం కొరకు?
నిత్య జీవం.
అయితే ఆయన సేవిస్తుంటే దీంట్లో ఇక్కడ ఏదైనా త్యజించుకుంటే, త్యాగం చేసుకుంటే ఇప్పుడు ఈ జీవితానికి భక్తికి కావాల్సిన అన్నీ కూడా ఇస్తాడు. పేతురులో ఉంటుంది, రెండో పేతురులో ఉంటుంది, మొదటి అధ్యాయము 3వ వచనంలో ఉంటుంది, 2-3 వచనాల్లో తర్వాత చూసుకోండి. ఓకేనా? ఉంటుంది. ఈ జీవితానికి ఇస్తాడు, త్యాగం చేసిన.
భక్తికి
లేదు నేను 24 గంటలు పని చేసుకుని సమయం సంపాదించుకో. అటువంటి వారు ఆత్మీయ జీవితానికి ఏం చేస్తున్నారండి? They give lesser time, కొంత సమయం ఇస్తారు. అది నిర్లక్ష్యంగా ఉంటుంది, అది శరీరతత్వం ఉంటుంది. కాబట్టి ఆత్మ దేవుని ఖడ్గం అంటే ఏంటి? వాక్యం. కత్తి అంటే దేనికి గుర్తు? వాక్యం. దేన్ని? ఇది ఆత్మీయ జీవితానికి, శరీర జీవితానికి. అది శరీరం కట్ అయితే ఆత్మీయంగా మారుతాం అన్నమాట. అందుకని ఇటు శరీరాన్ని అటు ఆత్మని రెండింటిని దర్శిస్తుంది. అయితే ఈ ఆత్మ శరీరం అనేది చెప్పేవారిదా వినేవారిదా? ఇద్దరిది, ఇద్దరిది. అర్థమైంది? ఇది వినేవారికి చెప్పేవారికి దానికంటే కూడా మన ఆత్మ శరీరాన్ని వేరు చేస్తుంది అన్నమాట. కీళ్ళని మూలుగుని ఏం చేస్తుందంటే వేరు చేస్తుంది, విభజించేస్తుంది. అందుకని ఎప్పుడు కూడా ఈ యేసుక్రీస్తు ప్రభు ఉపమానం చెప్పినప్పుడు విత్తువాడు విత్తనములు తీసుకుని వెళ్ళాడు. ఏ విత్తనాలు దేనికి గుర్తు? ఒక ఎడ్జి, ఒక సైడ్ ఏమో భౌతికంగా, రెండో సైడు ఆత్మీయ వాక్యం. అలా తీసుకోవాలి, అంతే కదా. ఒక పక్కనే మొదటి ఆదాము, ఇంకో పక్కన కడపటి ఆదాము. ఎవరు కడపటి ఆదాము? ఆత్మీయుడు. మొదటి ఆదాము అవిధేయుడు, శరీరానుసారం పాపి, ఈయన పురుషుడు. అట్లా ఇది ఈ వాక్యానికి ఏమున్నాయి? రెండు అంచులు ఉన్నాయి. ఒక అంచు ఏం చేస్తుంది? శరీరాన్ని. ఒక అంచు ఏం చేస్తుంది? ఆత్మ జీవితాన్ని సిద్ధపరుస్తుంది. ఓకేనా? అట్లా. సో కాబట్టి ఇటు రండి, అట్లా జాగ్రత్తగా ఉండాలి తప్ప ఇటువంటి దేవుని సేవ పేరు చెప్పుకొని, మందిర పేరు చెప్పుకొని ఈ డబ్బుల విషయాల్లో వేషాలు వేయకూడదు. ఏ చేసినప్పటికీ కూడా దేవుడు ఏం చేస్తాడంటే తీర్పు. ఇటువంటి క్రియలు చేసే వారికి ఏముంటుందంటే శ్రమ. ఇప్పుడు కూడా ఏముంది? వారికి శ్రమ. ఇప్పుడు చదవండి వెనక్కి వచ్చి 16వ వచనం.
అతడు దీనులకును దరిద్రులకును న్యాయము తీర్చుచు సుఖముగా బ్రతికెను. అలాగున చేయుటే నన్ను తెలుసుకొనుట కాదా?
ఎవరంటే అతడంటే ఎవరు?
యోషియా.
హోషేయ, తన తండ్రి. ఆయన ఎట్లా బతికితే నువ్వు ఎట్లా? మనం ఎవరిని మాదిరిని పాటించాలి?
యోషియా.
యేసు ప్రభు మాదిరిని పాటించాలి. ఎవరి మాదిరిని పాటించాలి? అపోస్తలుడు పౌలు. నేను పౌలుని ఇంకెవరిని పాటించాలి? మనం అందరం కూడా దీన్ని పాటించాలి. ఇప్పుడు హోషేయాను పాటించాలి. ఏం పేరు?
యోషియా.
ఏమో యోషియా.
యోషియా.
యోషియాను పాటించాలి. యోషియా మంచోడా చెడ్డోడా? కానీ ఏం చేస్తాం మనం? వాడి కొడుకే కావాలి కదండి. కొడుకుంటే ఏమవుతుంది? శ్రమ. మరి ఇప్పుడు ఏం కావాలి? యోషియాని అనుసరిస్తే ఏమొస్తుంది? శ్రమ. చెప్పా
యెహోయాకీము.
సారీ, యెహోయాకీముని అనుసరిస్తే ఏమొస్తుంది? నువ్వు చెప్పు. ఏం కావాలి? దేవుడు శ్రమ పెట్టాడు మామూలుగా ఉండదు. ఆయన ఏం చేశాడంటే ఏకంగా వచ్చి నెబుకద్నెజరు గొలుసులతో, మామూలుగా ఏమన్నా గొలుసులు, కుక్క నక్క గొలుసులతో బంధించిపోయాడు మనిషిని.
గొలుసులతో
రాజు కాబట్టి కదా. కాబట్టి ఇక నెబుకద్నెజరు దేవుడు తప్పుకున్నాడంటే ఇక ఈయన బలమేముండదు. దేవుడు ఉన్నాడు అనుకోండి, వాళ్ళు ఏం చేయలేరు. ఎవరు?
నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు.
వర్ధిల్లదు.
అర్థమైందా? ఎందుకంటే ఎప్పుడైతే దేవుడు నీకు తోడు, ఎప్పుడు నీకు తోడుగా ఉంటాడు? కార్యములు నీతి న్యాయములు అనుసరించి. ఓకే అండి, తర్వాత చదవమ్మా. ఆయన అటువంటి వాడు. తర్వాత 17.
అయితే నీ దృష్టియు నీ కోరికయు అన్యాయముగా లాభము సంపాదించుకొనుటయందే, నిరపరాధుల రక్తము ఒలికించుటయందే నిలిచి ఉన్నవి. అందుకొరకే నీవు జనులను బాధించుచున్నావు, అందుకొరకే బలాత్కారము చేయుచున్నావు.
చేస్తున్నారు. చూసారండి, ఆ తండ్రి ఎలాగా కొన్ని కొన్ని ఆపోజిట్ ధృవాలు అయిపోయినాయి. కనుక నీ దృష్టియు నీ కోరికయు అన్యాయముగా లాభము సంపాదించుకుంటాడు.
సంపాదించుకున్నట్టు
తర్వాత నిరపరాధుల రక్తము ఒలిగించుటే. నిరపరాధుని ఏం చేస్తున్నాడు? చంపాడు. ఆహాబు కూడా అట్లా చేశాడు. అందుకొరకే నీవు జనులను బాధించుచున్నావు, అందుకొరకే బలాత్కారము చేయుచున్నావు.
నీవు జనులను బాధించుచున్నావు, బలాత్కారము.
కావున హోషేయ కుమారుడు యెహోయాకీను,
యూదారాజును గూర్చి యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు.
ఇదన్నమాట కదండి. మనం ఇదంతా చదివాం కానీ ఎవరి గురించి చెప్తున్నాడు అనేది కూడా కొంతమంది గ్రహించలేదు కదా. ఎవరి గురించి ఏం చెప్పారు? హోషేయ చెప్పారు. వెరీ గుడ్. హోషేయ గురించి చెప్పారు కదా, హోషేయ గురించి కాదు కదా. శ్రమ ఎవరికి? యెహోయాకి. అట్లా ఇప్పుడు మనకి ఏదో పెద్ద బాధ అవసరం లేదు. దీంట్లో ఉన్నది ఉన్నట్టుగా అర్థం చేసుకుంటే సత్యభావం, యథార్థమైన
యథార్థమును గురించిన సత్యం,
సత్యమును గురించిన యథార్థ భావం అర్థమైందండి.
యథార్థ భావం.
కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. సో కనుక ఏమవుతుంది, అతడు యెరూషలేము గుమ్మములు ఆవలికి ఏడవబడి పారివేయబడి గాడిద పాత పెట్టబడి రీతిగా. ఇదండి ఎంత శాపం కదా. అందుకని క్రీస్తునందు మనం ఆశీర్వాదానికి పిలువబడ్డాం, ఆశీర్వాదాన్ని కాపాడుకో. ఎటువంటి అన్యాయపు క్రియ కానీ, దేవుని విషయంలో కానీ, దేవుని మందిర విషయంలో కానీ, దేవుని ప్రజల విషయంలో కానీ, దేవుని సేవ విషయంలో కానీ, ఇతరులు బయట ఉన్నవారు ఎవరి విషయంలో మనం ఏం చేయాలి? క్లీన్గా ఉండాలి. ఎవరు మనకి చెప్పొద్దు. ఎవరు పలానా రాజన్న మాకు అన్యాయం చేశాడని చెప్పొద్దు, ఎవరు చెప్పొద్దు. బంధువులు కాదు, ఇంట్లో కాదు, ఇంక్లూడింగ్ భార్య చెప్పొద్దు, భర్త చెప్పొద్దు, పిల్లలు కూడా చెప్పొద్దు. ఒకవేళ వాళ్ళు గ్రహింపు లేక చెప్పారనుకో, రుజువు చేయని చెప్తాం, షో మీ వేరే I'm wrong. అట్లా ఎవరు చెప్పారండి? సమూయేలు చెప్పారు. మొదటి సమూయేలు 12 అధ్యాయం 3వ వచనం 4వ వచనంలో ఉంటుంది. నేను ఎవరి దగ్గరైనా అన్యాయంగా ఏమైనా తీసుకున్నాను, ఒక గాడిదని తీసుకున్నాను, ఏదైనా తీసుకున్నాను అన్యాయంగా అంటాడు.
తీసుకుంటున్నా ఏదైనా.
ఇస్తే తీసుకుంటాం, అన్యాయంగా బలాత్కారం చేసి చెప్పండి ఎవరైనా ఉంటే ఎవరు చెప్పలేదు. అట్లా ఉండాలి. ప్రార్థన చేసుకుందాం.